తనని తాను అఘోరీగా చెప్పుకునేటువంటి శ్రీనివాస్ అలియాస్ పింకీ అలియాస్ aghori, మీకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తాను, అందులోనూ యోని పూజ చేస్తాను, దాని ద్వారా మీ జీవితంలో పెను మార్పులు వస్తాయి అంటూ ఒక మహిళా ప్రొడ్యూసర్ని నమ్మబలికి ఆవిడ దగ్గర నుంచి పదిహేను లక్షల రూపాయలు గుంజుకున్నట్లుగా సదరు ఆ మహిళా ప్రొడ్యూసర్ మొకిల పోలీస్ స్టేషన్లో శ్రీనివాస్ అలియాస్ పింకీ అలియాస్ aghori మీద కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరిగింది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
తనని తాను అఘోరీగా చెప్పుకునేటువంటి శ్రీనివాస్ అలియాస్ పింకీ అలియాస్ aghori, ఆ aghori పేరు కూడా శివ విష్ణు బ్రహ్మ aghori అల్లూరి అని పెట్టుకున్నాడు అతను. అతను ఒక మహిళా ప్రొడ్యూసర్ని మోసం చేసినట్లుగా ఆ మహిళా ప్రొడ్యూసర్ మొకిల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నమోదు చేసింది. మీకు ప్రత్యేకమైనటువంటి పూజ చేస్తాను, అందులోనూ యోని పూజ చేస్తాను, దాని ద్వారా మీ జీవితంలో పెనుమార్పులు వస్తాయి, మీ జీవితం అభివృద్ధి బాటలో దూసుకెళ్తుంది అని చెప్పి మాయ మాటలు చెప్పి నమ్మబలికి ఆవిడ దగ్గర నుంచి మొదటగా ఐదు లక్షలు, తర్వాత ఐదు లక్షలు, మళ్ళీ ఐదు లక్షలు, మొత్తంగా పదిహేను లక్షలు గుంజుకున్నట్లుగా ఆవిడ ఈ aghori మీద కంప్లైంట్ నమోదు చేయడం జరిగింది. ఏంటి సార్ అసలు ఏం జరిగింది ఈ ఘటనలో?
మనం మొదటి నుంచి ఆ aghori అనేటువంటి ఆ శ్రీనివాస్ అతని ప్రవర్తన కానీ అతని వ్యవహార సరళ చూస్తే అసలు aghori అని ఎందుకు వ్యవహరిస్తున్నారో తెలియట్లేదు. అఘోరీలు అంటే అంతా కూడా సర్వసంగ పరిత్యాగలా మనకు కనిపిస్తారు.
భవబంధాలను త్యజించి
మొత్తం అన్నిటి కూడా త్యజించి మొత్తం ఒళ్ళంతా బూడిద పూసుకొని అసలు వాళ్ళు వేరే లోకంలో జీవిస్తున్నట్టుగా మనకు కనిపిస్తారు. ఎలాంటి రాగద్వేషాలు లేని వాళ్ళు, సంసార బంధాలు లేని వాళ్ళు, వాళ్ళంతా కూడా అలాంటి వాళ్ళు మళ్ళీ దీనికి lady aghori అని పెట్టుకొని ఇలా చేయటం, మళ్ళీ ఇది ఇతనికి సంబంధించి అంటే ఇతని జెండర్కి సంబంధించి కూడా ఒక గందరగోళ పరిస్థితి సమాజంలో నెలకొని ఉంది. అతను మగవాడా, స్త్రీయా, లేకపోతే ట్రాన్స్జెండరా ఏంటి అనే విషయంలో కూడా ఎక్కడ కూడా క్లారిటీ కనిపించట్లేదు. తనకు మాత్రం తను అఘోరినని చెప్పుకుంటూ ఉన్నాడనాలా ఉన్నది అనాలా.
నేను అఘోరిని, నా శరీర భాగాలను నేను ఆ శివయ్యకు అర్పించాను అంటూ ఆ కథలు చెప్తూ ఉంటాడు.
పైగా తను విలాసవంతమైన కార్లను మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. ఎక్కడి నుంచి వస్తుంది ఈ డబ్బు? అది చూస్తే ఆరాలు తీస్తే లోపల గనక అతను తాను చేస్తున్నటువంటి పూజలు కానీ క్రతువులు కానివ్వండి, చాలా ఆ రకంగా అతను చాలా కాస్ట్లీ అఘోరీగా మారాడని అనిపిస్తూ ఉంది. అతనికి అంటే ఇప్పుడు ఏ ఎవరైతే ఏ మహిళా నిర్మాత అయితే మోకిలా పోలీస్ స్టేషన్లో అతని మీద లేదా ఆమె మీద ఫిర్యాదు చేసిందో చాలా స్పష్టంగా అకౌంట్ నెంబర్ కూడా స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు, ఈ Aghori bank account number. So అలాగే ప్రస్తుతం కొన్ని సమాచారం మేరకు అందుతున్నటువంటి చాలా ఆశ్చర్యపరిచేటువంటి వివరాల మేరకు అతనికి డిజిటల్ పేమెంట్లు కూడా అతని అకౌంట్కి చాలా జరిగినట్లుగా కనిపిస్తూ ఉంది.
ఎగ్జాక్ట్లీ.
సో దీన్ని బట్టి అతను ఎంతగా ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు ఈ పూజల పేరిట, ప్రత్యేక పూజలు, మీరు దాన్ని యోని పూజ అన్నారు. సో అక్కడ ఆ మహిళా నిర్మాత అయితే అట్టి పూజ అని చెప్పు అంటే ఆ పదం చెప్పడానికి ఇష్టం లేక అట్టి పూజ కోసం అట్టి పూజ కోసం అని, అంటే ఒక ప్రతి స్పెషల్ పూజ కోసం అని చెప్పేసి ఎక్కడో అందులో ఆమె చెప్పిన వివరాలు అయితే మరి ఆమె కూడా ఎలా ఈ అఘోరి బుట్టలో పడింది అనేది అర్థం కావట్లేదు.
అంటే నన్ను భయపెట్టాడు, బెదిరించాడు, బెదిరించి నా దగ్గర నుంచి పది లక్షల రూపాయలు వసూలు చేశాడు. మొదటిగా ఐదు లక్షలు మాత్రం నేను ఆయన ఏదో చెప్పిన దాని మీద నమ్మకంతో నేను ఆ పూజకు ఒప్పుకున్నాను, మా భర్తని కూడా ఒప్పించాను. ఆ తరువాత పూజ పూర్తయిన తర్వాత నన్ను భయభ్రాంతులకు గురి చేసి బెదిరించి నా దగ్గర నుంచి మరో పది లక్షల రూపాయలు గుంజుకున్నాడు అంటూ కూడా ఆ ఎఫ్ఐఆర్ కాపీలో ఆవిడ రాయడం జరిగింది.
అంటే మొత్తానికి తను మోసపోయాను అని గ్రహించినట్టు కనిపిస్తుంది ఆమె. ఆ మోసపోయానని గ్రహించిన తర్వాతనే ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. మొదట అడ్వాన్స్గా ఐదు లక్షల రూపాయలు చెల్లించింది. కానీ ఈ రోజుల్లో అలాంటి పూజలకి చదువుకున్న వాళ్ళు కూడా ఏదో అయిపోతుంది పూజ చేపిస్తే, ప్రత్యేక పూజలు చేయిస్తే ఇక సక్సెస్ జీవితం అంతా కూడా ఇక సక్సెస్ బాటలోకి వెళ్తారు, అట్లాగే కోటీశ్వరులు లేదా మిలియనీర్ అయిపోతారు, బిలియనీర్ అయిపోతారు అని చెప్పేసి నమ్మడం అనేది ఏదైతే ఉందో అది మనిషి యొక్క బలహీనత అనుకోవాలి. పైగా ఆమె ఎక్కడో ఉత్తరప్రదేశ్కి అఘోరితో పాటు వెళ్ళటం, అక్కడ పూజ చేయించుకొని రావటం, ఇదంతా కూడా చూస్తామంటే అఘోరి అందరు అంటే ఒక రకమైనటువంటి ట్రాన్స్లోకి మనుషుల్ని పడేస్తున్నాడా? ఎందుకంటే లేటెస్ట్గా ఆ sri varshini అనే అమ్మాయి ఉదంతం తీసుకున్నప్పటికీ కూడా, సో ఆ అమ్మాయి చదువుకున్న అమ్మాయి, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఆ అమ్మాయి. మరి ఆ అమ్మాయి సైతం ఈ అఘోరి మాయలో పట్టడం ఏంటో, పెళ్లి చేసుకోవటం ఏంటో, మళ్ళీ నాకు నాకు అంటే నేను ఆధ్యాత్మికంగా ఆ జీవనం కోసమే పెళ్లి చేసుకున్నాను తప్పితే వేరే లైంగిక జీవితమో లేదా లైంగిక సంతృప్తి కోసమో నేను చేసుకోలేదు అన్నట్టుగా ఆ అమ్మాయి చెప్పడం, మళ్ళీ ఆ అమ్మాయి అన్న కూడా నన్ను కూడా నా మెడలో కూడా తాళి కట్టింది అఘోరి అని చెప్పేసి విష్ణు అతని పేరు, అతను చేయటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంది అంటే ఒకవేళ డబ్బులతో కొనేస్తుందా లేకపోతే ఇంకా మనుషుల్ని మాయమాటలు చెప్పి చెప్పడంలో ఒకవేళ వాళ్ళని ట్రాన్స్లోకి పంపించేసి అలాంటి ఏదన్నా ఒక రకమైనటువంటి మన కొన్ని ఇవి ఉంటాయి కదా, మెస్మరైజ్ చేయటం మాటలతోటి వాళ్ళ చేష్టలతోటి, అలాంటి లోబరుచుకోవటం మాటలతోటి అలా చేసి చేస్తున్నదా అనేది ఒక సందేహం అయితే కలుగుతుంది. కానీ అతనికి వచ్చే సంపాదన, అతని విలాసవంతమైనటువంటి లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో అది చూస్తే, అంటే ఆ వేషధారణ పక్కన పెడితే అతను ఎక్కడికైనా ఎప్పుడు ఎక్కడికైనా వెళ్ళగలుగుతున్నాడు, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టగలుగుతున్నాడు, ఇవన్నీ చూస్తూ ఉంటే మరి దీనికి సంబంధించినటువంటి ఇవి ఉంటాయి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఇతర వాళ్ళు కానీ ఎందుకు ఇతని మీద దృష్టి వాళ్ళు పెట్టలేదు అనేది ఆశ్చర్యం కూడా కలుగుతూ ఉంది. మరి ఈ ఈ ఇదంతా కూడా ఈ ఎపిసోడ్లు ఇవన్నీ కూడా sri varshini ఎపిసోడ్ చూసినప్పటికీ మళ్ళీ ఇంకొక అమ్మాయి నా యాక్చువల్గా నేను జనవరిలో నా మెడలో తాళి కట్టాడని చెప్పి నేను మొదటి బారినని చెప్పేసి ఇంకొక అమ్మాయి, ఆ అమ్మాయి రాధిక అనే అమ్మాయి ఆమె సీన్లోకి వచ్చారు. అసలు
ఇంకొకటి, అసలు రాధికని మాయ మాటలు చెప్పి నమ్మబలికి రాధిక దగ్గర నుంచి అక్షరాల నాలుగు లక్షల రూపాయలు శ్రీనివాస్ అలియాస్ అఘోరి దండుకున్నట్లుగా రాధికాయ చెప్తూ ఉన్నారు. మహిళా కమిషన్ కూడా ఆవిడ ఆశ్రయించడం జరిగింది.
అదే మరి ఇప్పుడు ఈ మహిళా కమిషన్ అయినా సరే దీని మీద మరి ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, స్పందించాలి కదా. ఇంతగా సమాజంలో నెలల తరబడి అఘోరి ఒక ఇష్యూగా మారినప్పుడు, ఇన్ని ఇన్ని జరుగుతున్నప్పుడు, అఘోరి చుట్టూ ఇంత జరుగుతున్నప్పుడు ఎందుకని సంబంధితమైనటువంటి అంటే ప్రభుత్వ యంత్రాంగాలు కానివ్వండి, ప్రభుత్వ శాఖలు కానీ ఎందుకు స్పందించటం లేదు ఏంటి అనేది ఒక అర్థం కాని ప్రశ్నలాగానే ఉంది. అంటే ఏం జరుగుతుందో చూద్దాం, ఎవరి దగ్గర నుంచి అయినా సరే కంప్లైంట్ లాంటి ఫిర్యాదు లాంటి వస్తే అప్పుడు చూద్దామని చెప్పేసి వేచి చూస్తూ ఉన్నారా అందరూ కూడా అనేటువంటి సందేహాలు కలుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ నిర్మాత ఎవరైతే ఉండారో, లేడీ ప్రొడ్యూసర్ ఎవరైతే ఉండారో, సో ఆమె పేరు డిస్క్లోజ్ చేయటం లేదు, ఎందుకైనా అంటే మళ్ళీ ఇబ్బంది కలగకూడదని, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి ఈ ఫిర్యాదుల తర్వాత అయినా సరే, అలాగే ఆ అఘోరి మీద ఇంతమంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు కదా, సో దీని మీద ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కానీ లేదంటే ప్రభుత్వ యంత్రాంగాలు, సంబంధిత యంత్రాంగాలు కానీ ఖచ్చితంగా స్పందించి దీని మీద దర్యాప్తు చేయాలి. విచారణ జరిపితే కనుక అసలు ఈ అఘోరి అసలు కథ ఏంటనేది బయటకు రాదు. పైగా రకరకాల పేర్లు, పింకీ అని, శివ విష్ణు బ్రహ్మ అల్లూరి అని, ఇప్పుడు ఆమె లేడీ ప్రొడ్యూసర్ అయితే శివ విష్ణు బ్రహ్మ అల్లూరి అనే పేరుని మెన్షన్ చేశారు.
అంటే తన ఆధార్ కార్డులో కూడా, అంటే aghori ఆధార్ కార్డులో కూడా అదే ఉంది.
తమ ఫిర్యాదు కింద.
ఒకసారి ఆధార్ కార్డుని చూపించేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. మన దగ్గరికి వచ్చిన ఆధార్ కార్డుని, ఆ ఆధార్ కార్డు ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం aghori పేరు శివ బ్రహ్మ
శివ విష్ణు బ్రహ్మ,
శివ విష్ణు బ్రహ్మ అల్లూరి అనేటువంటి పేరు మీద ఉంది. ఒకసారి నేను చూపిస్తాను మీకు అది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శివ విష్ణు బ్రహ్మ అల్లూరి అంటూ అఘోరికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు ఇది.
ఓకే, ఆధార్ కార్డు
అది
ఓకే, అంటే ఆమె యొక్క ఐడెంటిటీ అది, aghori యొక్క ఐడెంటిటీ అది. మరి శ్రీనివాస్ అని ఎందుకు మళ్ళీ అది ఎందుకు అని వచ్చింది అది?
అంటే శ్రీనివాస్ అనేది తాను అఘోరిగా మారకముందు ఉన్నటువంటి పేరు, ట్రాన్స్జెండర్గా అఘోరిగా మారకముందు ఉన్నటువంటి పేరు అది. తన తల్లిదండ్రులు పెట్టిన పేరు.
అంటే ఇప్పుడు
లింగ మార్పిడి తర్వాత తను పెట్టుకున్న పేరు ఇది.
అంటే ఆధార్లో కూడా ఆమె యొక్క ఐడెంటిటీ మారింది ఈ లెక్కన, అంతే కదా?
ఆధార్ కార్డు మనం చూపించకూడదు, వారి ప్రైవసీకి భంగం కలిగింది కాబట్టి నేను ఆధార్ నెంబర్ చూపించట్లేదు. ఆధార్లో ఈవిడ పేరు ఏదైతే ఉందో అది చూపించేటువంటి ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను నేను. అది అది సార్.
సో దీన్ని బట్టి అంటే ఇట్లా అంటే మాటలతోటి అంటే తనను తాను నేను ఒక రకం ఒక దైవాంశ సంభూతురాలుగా అలా ప్రకటించుకుంటూ ఎక్కడికైనా వెళ్ళగలుగుతాను, ఏమైనా చేయగలుగుతాను. ఇప్పుడు ఆమె లేడీ ప్రొడ్యూసర్ దాంట్లో కూడా మీరు కనుక నేను చెప్పినట్టు కనుక చేయకపోతే, డబ్బులు కనుక వేయకపోతే మీ జీవితం నాశనం అవుతుంది అని బెదిరించిందని కూడా ఆమె పేర్కొన్నారు. సో ఇవన్నీ కూడా చూస్తామంటే తను ఏమైనా చేయగలను, అవసరమైతే డబ్బు ఖర్చు పెట్టి అవతల వాళ్ళకి ఎంత నష్టానైనా కలిగించగలను తెలుసు, అంటే నేను తలుచుకుంటే మిమ్మల్ని ఏమైనా చేయగలను, నాశనం చేసేయగలను అనేటువంటి బెదిరింపులు ఏదైతే ఉండయో అక్కడ దాకా వచ్చారంటే అది ఒకవేళ అది నిజమైతే కనుక ఖచ్చితంగా ఇప్పుడైనా సరే పోలీసులు కానీ సంబంధిత యంత్రాంగాలు, ప్రభుత్వ యంత్రాంగాలు కానీ అఘోరికి సంబంధించినటువంటి అసలు ఏంటి ఈ ఈ aghori కథ ఏమిటి అనేది బయట ప్రపంచానికి తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. లేకపోతే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకెంతమంది ఈ aghori పాలిట పడి ఇబ్బందులు ఎదుర్కొంటారో అనేటువంటి ఒక భయాలు కూడా, భయాందోళనలు కూడా ఇప్పుడు కలుగుతూ ఉన్నాయి. సో ఈ ఉదంతం నుంచి అంటే ఇప్పుడు ఏదైతే పోలీసులకు మోకిలా పోలీసులు పోలీస్ స్టేషన్లో ఆమె ఇచ్చారో దీని తర్వాత అయినా సరే పోలీసులు మరి దర్యాప్తు చేస్తారా ఏంటి? ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు కనిపించట్లా ఆమె
ఎఫ్ఐఆర్ నమోదు చేశారు కానీ చర్యలు అయితే లేవు.
ఇంతవరకు. దాని మీద అయితే మరి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే ఖచ్చితంగా వెంటనే ఇమీడియట్గా దాని గురించినటువంటి దర్యాప్తు అది వాళ్ళు ప్రారంభించాలి కదా. మరి దానికి సంబంధించి సమాచారం అయితే ఇప్పటివరకు అయితే ఏమీ లేదు. మరి చూద్దాం రాబోయే రోజుల్లో ఈ aghori కథ ఏ మలుపు తీసుకుంటుంది అనేది.
Okay okay sir, thank you so much.
Thank you.